మీకు వర్రీస్ ఆపాలంటే ఒక చిన్న ఒక పద్ధతి చెప్తానండి. వర్రీస్ వచ్చినప్పుడు తల కింద పెట్టుకున్నాం అనుకోండి, వర్రీస్ వంద రెట్లు పెరిగిపోతాయి. మేధావి ఆహ్, వ- సంబంధించిన ఫోటోలు చూడండి, వాళ్ళు పైకి చూస్తూ ఉంటారు పెన్ను పుస్తకం పట్టుకుని. పైకి చూస్తే క్రియేటివిటీ, కిందకు చూస్తే వర్రీస్ అండి. మీకు ఎప్పుడైనా ఒక వర్రీ, ఇప్పుడు ఏదైనా వర్రీ గుర్తు తెచ్చుకోండి, ఇలా తల పట్టు కూర్చోండి, వర్రీ ఎక్కువ రెట్లు పెరిగిపోతుంది. సేమ్ వర్రీని ఇప్పుడు కళ్ళు పైకెట్టి ఇలా చూస్తూ, కళ్ళు మూసుకుని కావచ్చు, కళ్ళు తెరిచిన కావచ్చు, ఆ వర్రీని వర్రీ అవ్వడానికి ట్రై చేయండి, రాదు. Locking the worries, unlocking the worries. కళ్ళు కిందకు పెడితే అన్లాకింగ్ the worries, కళ్ళు పైకి పెడితే లాకింగ్ the worries. ఎన్ఎల్పిలో ఒక రకమైన టెక్నిక్ అనమాట ఇది. నాకు వర్రీస్ వద్దు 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 అంటే ఆగదండి అది. వర్రీస్ ఆపాలంటే how to stop worries అనేది థియరిటికల్గా సైంటిఫిక్గా నేర్చుకునే పద్ధతి ఒకటి, సింపుల్గా వన్ మినిట్లో వర్రీ తగ్గడం ఎలాగనేది ఇదనమాట. ఎప్పుడు ఎవరికి వర్రీస్ వచ్చినా తల పట్టుకుని ఎలా ఉంటారు, వాళ్ళ మొఖం ఎలా ఉందన్నారంటే డిప్రెషన్లోనే, యాంగ్జైటీలో, టెన్షన్ తోటి ఉన్నారని అర్థం. శూన్యంలో చూస్తూ కొంతమంది ఉంటారు, దిగులతో కొంతమంది ఉంటారు, తల కింద పెట్టుకుని ఉంటారు. ఆ తల కింద పెట్టుకున్నారంటే వరదలా వర్రీస్ వస్తూనే ఉంటాయి అన్నమాట, ఆగవు అవి. దాన్ని లాక్ చేయడం ఎలాగనేది టెక్నిక్ అనమాట. ఆ లాక్ చేయడమే కళ్ళు పైకి పెట్టి చూడండి. మీరు ఏ వర్రీ అయితే వర్రీ అవుతున్నారో ఇప్పుడే స్టార్ట్ చేయండి, కళ్ళు పైకి పెట్టి చూడడం మొదలు పెట్టండి, వర్రీస్ ఆగిపోతాయి. లాకింగ్ the unlocking I క్యూస్కి సంబంధం anchoring థెరపీలో కానీ, లేదనుకుంటే ఈ స్విస్ ప్యాటర్న్ టెక్నిక్లో కానీ రకరకాల టెక్నిక్లు ఉంటాయండి ఎన్ఎల్పిలో. ఇది one of the best technique అనమాట. అత్యంత తక్కువ టైంలో వర్రీస్ ఆగిపోతాయి. ఇప్పుడే మీరు ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ వర్రీస్ వల్లే టెన్షన్ పడతారు, వర్రీస్ వల్ల anxiety వస్తుంది, వర్రీస్ వల్ల కడుపులో మంట వస్తుంది, వర్రీస్ వల్లే టెన్షన్ హెడేక్ వస్తుంది, మైగ్రేన్ హెడేక్ వస్తుంది. వర్రీస్ వల్ల మందు కొడతారు, వర్రీస్ వల్ల పెళ్ళాన్ని కొడతారు, వర్రీస్ వల్ల రకరకాల పిజ్జాలు గిజ్జాలు కూడా తినేస్తుంటారు. ఎందుకంటే బింజ్ ఈటింగ్ అంటారు. ఈ వర్రీస్కి ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టండి, ఇప్పుడే ప్రయత్నించండి. ఇలా పెడితే వర్రీస్ వస్తాయి, ఆ వర్రీస్ని ఇలా పెట్టి చూడండి, అంతే, ఆటోమేటిక్గా వర్రీస్ ఆగిపోతాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి కంటెంట్ కావాలంటే, nlp మీద పుస్తకాలు మరొకటి కావాలంటే grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Doctor Krantikar అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డబ్ల్యూడబ్ల్యూ డాక్టర్ క్రాంతికారి డాట్ కామ్కి వెళ్ళి ఇవన్నీ కూడా చూడండి, మెటీరియల్ ఎలా ఉంటుందో. మీ అనుభవాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.